Hello అండి, welcome to Lavanya Randoms. ఇవాళ నేను వచ్చేసాను రియా సిల్క్స్కి. మనకి ఆషాఢం sale అయితే స్టార్ట్ అయిందండి. ఆషాఢం రాకపోయినా కూడా మనకి ఇక్కడ రియా సిల్క్స్లో ఆషాఢం sale స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నా ముందు ఉన్నటువంటి సి కౌంటర్, ఇది సి సెక్షన్ అనమాట. టోటల్గా సి షేప్లో ఉన్నటువంటి కౌంటర్లో టోటల్ sarees మంచి ప్రీమియం కంచిపట్టు sarees ఉన్నాయి. వీటిలో వచ్చేసి మీరు ఏదైనా పిక్ చేసుకోండి, జస్ట్ 2599 రూపీస్కే వస్తుంది. ఈ ఆఫర్ ఆషాఢం ఎండ్ అయ్యే వరకు ఉంటుందండి. దీంట్లో వచ్చేసి డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి కంచిపట్టులోనే. మనకి ఇలా టిష్యూస్లో కానివ్వండి, బుటాస్లో కానివ్వండి, క్రీపర్స్లో కానివ్వండి, చాలా మోడల్స్ ఉన్నాయి. రెగ్యులర్గా 8000 7000 sale చేసేటువంటి sarees ఇక్కడ మనకి ఫ్లాట్ ప్రైస్ 2599కి వచ్చేస్తుంది. సో ఆషాఢం బయట ఎక్కడ స్టార్ట్ అవ్వలేదు కానీ మనకి రియా సిల్క్స్లో స్టార్ట్ చేసేసారు. మీకు ఇంకా చాలా టైం ఉందన్నమాట వచ్చి ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి. బట్ డేస్ గడిచే కొద్దీ కూడా క్వాంటిటీ కానివ్వండి, మోడల్స్ కానీ అయిపోతూ ఉంటాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గానే రెస్పాండ్ అయ్యి ఫాస్ట్గా వచ్చేసి పిక్ చేసుకోవచ్చు. సో ఆన్లైన్లో కూడా సప్లై చేస్తారు. మీకు కావాల్సిన డిజైన్ video కాల్ కానివ్వండి, వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు, ఇంటికి పంపించేస్తారు. And also retail single piece అలానే కాకుండా హోల్సేల్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అన్నమాట. సో మనకి ఇక్కడ 2599 ఫ్లాట్ పెట్టేశారు కాబట్టి మీరు ఏదైనా తీసుకొని మీరు విడిగా 4కి కానీ 4, 5కి కానీ అలా అయినా sale చేసుకోవచ్చు. సో హోల్సేల్ విడి మళ్ళీ మీరు ధర్మవరం అనో లేకపోతే ఇంకెక్కడికో ఇంకెక్కడికో వెళ్ళి కొనాలి అంటే ట్రావెలింగ్ కానివ్వండి, మళ్ళీ ఎక్స్ట్రా పడిపోతాయి మనకి. అదే ఇక్కడికి వస్తే డైరెక్ట్గా హోల్సేల్ ప్రైస్లో తీసేసుకోవచ్చు. అండ్ మీరు మళ్ళీ ఇంకొంచెం యాడ్ చేసుకొని sale చేసుకోవచ్చు. సో మంచి ప్రాఫిట్స్ గెయిన్ చేయొచ్చు అనమాట. సో మీకు ఇవన్నీ ఇప్పుడు ఓపెన్ చేస్తాము, కొన్ని ర్యాండమ్గా ఓపెన్ చేస్తాము. సో దాన్ని బట్టి మీకు ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ అర్థమవుతాయి. కొంచెం వచ్చే వాళ్ళు ఫాస్ట్గా రండి. ఆషాఢం గడిచే కొద్దీ కూడా మోడల్స్ అయిపోతూ ఉంటాయి. అండ్ మీకు లాస్ట్లో ఉన్నటువంటి 2-3 మాత్రమే దొరుకుతాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి. సో మీకు ఇప్పుడైతే ఓపెన్ చేసేసి క్లియర్గా చూపించేస్తాము. అండ్ అడ్రస్ వచ్చేసరికి ఇది KPHB colony మెట్రోకి వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉంటుందండి shop. Opposite to KS bakers, Riya Silks అని ఉంటుంది. సో క్లియర్గా డిస్క్రిప్షన్లో కానివ్వండి, నెంబర్కి మీరు హాయ్ మెసేజ్ చేసిన అడ్రస్ వచ్చేస్తుంది. సో స్టార్ట్ చేద్దామండి కలెక్షన్స్ అయితే. సో ఫస్ట్లీ వచ్చేసి టిష్యూ పట్టులో, టిష్యూ కంచి పట్టు ఇది. లైట్ పీచ్ కలర్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది అనమాట. శారీ అంతా మనకి ఈ విధంగా రెడ్ వీవింగ్ అండ్ అలాగే జరీ వీవింగ్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది బ్లౌజ్ అనమాట. బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది విత్ బిగ్ బార్డర్, కంచిపట్టు లుక్ లో జరీ కూడా కొంచెం కాపర్ అండ్ గోల్డెన్ మిక్స్ అయింది అనమాట. ఇది ప్రైస్ మీరు ఇంకా చెప్పాను కదండి, ఫ్లాట్ 2599 రూపీస్ లో వచ్చేస్తుంది. దాని మీద ప్రైస్ ఎంతైనా ఉండనివ్వండి, ప్రైస్ రియల్ గా చెక్ చేసుకోవచ్చు ఎంత పడుతుంది అనేది. మీరు ఇదే ప్రైస్ కైనా లేదంటే ఇంకొంచెం యాడ్ చేసుకుని sale చేసుకోవచ్చు. సో ఇదే వెరైటీలో ఇంకొన్ని కలర్స్ అండ్ డిజైన్స్ వేరు వేరు ఉన్నాయి. ఇది కూడా టిష్యూ కంచిపట్టు అండి. Light blue and dark blue combination లో వచ్చేస్తుంది శారీ. పళ్ళు చాలా గ్రాండ్యూర్ గా ఉంది. అండ్ ఇదంతా కూడా శారీ అనమాట, రన్నింగ్ మనకి ఇలా వచ్చేస్తుంది శారీ.
బ్యూటిఫుల్గా స్క్రీన్ షాట్ తీసేసుకోండి వెంటనే. ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళు మీరు అలాగే స్క్రీన్ షాట్ పెట్టేస్తే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్. లైట్ వెయిట్ ఉంటాయి కట్టుకున్న. సో లిమిటెడ్ టైం అండి, ఎందుకంటే ఆషాఢం అయిపోతే మళ్ళీ మీకు ఈ ఆఫర్స్ రావు. అండ్ కలెక్షన్స్ కూడా ఎవ్రీ వీక్ అప్డేట్ చేస్తూనే ఉంటారు మాక్సిమం. ఇది వచ్చేసి లైట్ క్లాత్ రేషంలో వచ్చేస్తుంది ఇది. సో ఇందాకదేమో మనకి టిష్యూలో చూసాం కదండి, ఇది రేషం అన్నమాట. చాలా బాగుంది. లైట్ ఆరెంజ్ కలర్ కి గ్రీన్ కాంబినేషన్, ఆల్ ఓవర్ జరీ వచ్చేస్తుంది ఇలా. ఇది పళ్ళు, పళ్ళు గ్రీన్ కలర్ లోనే వస్తుంది. అండ్ సేమ్ బార్డర్ కలర్ లో పళ్ళు కలర్ లో బ్లౌజ్ విత్ బుటీస్ అండి ఆల్ ఓవర్. ఇవన్నీ కూడా 2599 లోనే. షిప్పింగ్ కూడా చేస్తారు మీకు ఎక్కడికైనా. అండ్ హోల్సేల్లో కావాలి అనుకుంటే మీరు పిక్ చేసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకి కూడా ఇదే ప్రైస్ ఉంటుంది కానీ బట్ మీరు ఎక్స్ట్రాగా అమౌంట్ వేసుకొని sale చేసుకోవచ్చు అనమాట. ఇది grey and dark red colour combination, అంతా బుటీస్లో వచ్చేస్తుంది. That square type బుటీస్ అండి. సారీ రన్నింగ్ ఇది. పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ అయితే అన్నిటికీ కాంట్రాస్ట్ వస్తాయి. అగైన్ టిష్యూస్లోనే చాలా ఉన్నాయండి కలెక్షన్స్. టిష్యూస్లో కానివ్వండి, అలాగా కౌంటర్ మొత్తం మీకు స్పెషల్గా ఇదే ఆఫర్లో పెట్టేశారు. ఫ్రెష్ పీసెస్ మనకి sale చేస్తుంది కూడా. ఇది blue, sky blue with dark wine, మంచి వీవింగ్ లో వచ్చేస్తుంది. కంప్లీట్ సారీ రన్నింగ్ ఇదండి. మనకి పళ్ళు అదంతా వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇది పళ్ళు పార్ట్. అండ్ దీనికి ఇది బ్లౌజ్, డార్క్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఇదైతే మాత్రం మంచి ట్రెడిషనల్ కలర్ అండి, చాలా మంది లైక్ చేసేటువంటి కలర్. ఎన్ని కలర్స్ వచ్చినా కూడా దీనికి డిమాండ్ తగ్గదు. రెడ్ అండ్ రాయల్ బ్లూ, చాలా రాయల్ గా ఉంది కలర్ కూడా. ఇలా వచ్చేస్తుంది సారీ, చాలా బాగుంది. మంచి పట్టు, ప్యూర్ పట్టులాగా అనిపిస్తుంది మనకి చూసేదానికి. అండ్ ఇదంతా పళ్ళు, డార్క్ రాయల్ బ్లూ, రెడ్ కి royal blue colour blouse. Just 2599 rupees అండి. అండ్ దీంట్లోనే వన్ మోర్ టిష్యూలోనే ఇది కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్. ఆల్ ఓవర్ మనకి క్రీపర్స్ కానీ ఫ్లవర్స్ కానీ డిజైన్ అట్లా వస్తుంది కదా. ఇది వచ్చేసి చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చింది ఆల్ ఓవర్ శారీ. అండ్ కింద బార్డర్ హైలైట్ అనమాట, మొత్తం మీనాకారి వచ్చేస్తుంది విత్ కడి బార్డర్. చాలా డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్ ఇది. ప్రైస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు రెగ్యులర్గా ఎంత sale చేస్తారు అనేది. ఇది పళ్ళు అండ్ బుటీస్లో బ్లౌజ్ ఇలా ఉంటుంది. చాలా యూనిక్గా ఉందండి. ఇప్పటివరకు చూసినవన్నీ ఒక ఎత్తు అయితే ఇది ఇంకొక మోడల్, ఇది కూడా ఇంకొకటి ఓన్లీ బుటీస్ లాగా.
ఓకే, సో ఇది బనారస్ వీవింగ్ లో కంచి బార్డర్. మీకు ఏదైతే ప్యూర్ ఫ్యాబ్రిక్ అనో లేకపోతే కంచిపట్టు అయితే కంచిపట్టు అని మీకు ఇట్లా క్లారిటీగా చెప్తున్నాము. సో మీకు ఎలాంటి దాంట్లో కావాలో అలా పిక్ చేసుకోవచ్చు. సిల్వర్ అండ్ గోల్డెన్ జరీ బుటీస్ వచ్చాయి విత్ మరూన్ బార్డర్. మధ్యలో అంతా కూడా టీల్ బ్లూ కలర్ మీనాకారి బార్డర్ వస్తుంది దీనికి. ఇదేమో పళ్ళు అండి. కలర్ చాలా బాగుంది, డార్క్ షేడ్స్ రెండు కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా టోటల్ వీవింగ్ వచ్చింది, because sari మధ్య మధ్యలో బుటీస్ లాగా వచ్చింది కాబట్టి బ్లౌజ్ హైలైట్ చేశారు. ఇది కూడా 259. నెక్స్ట్ వెరైటీ అండి, yellow and purple colour. So ఇది కూడా చాలా ట్రెండ్ అవుతున్నటువంటి కాంబినేషన్. ఎక్కువగా బ్రైడ్స్, బ్రైడ్ మేడ్స్ కానీ పెళ్లికి అటెండ్ అయ్యే వాళ్ళు, ఫంక్షన్కి అటెండ్ అయ్యే వాళ్ళు ఈ కలర్ ప్రిఫర్ చేస్తున్నారు. Light yellow, lemon yellow colour కి పర్పుల్ కలర్. ఇదంతా పళ్ళు చాలా పెద్దగా ఇచ్చారు పళ్ళు పాటు కూడా. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. మంచి టిష్యూ బేస్ తోటి గోల్డెన్ కలర్ లో చాలా బాగుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా మనకి yellow with purple colour combination తో వచ్చేస్తుంది. Yes, just 2599 rupees. So హోల్సేల్లో కావాలి అనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు అండి వచ్చేసి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ అండ్ పింక్ బార్డర్తో వస్తుంది. ఇది మంచి చెక్స్ వెరైటీ, వింటేజ్ లుక్ ఉందండి ఇదైతే. ఓల్డెన్ స్టైల్లో ఎక్కువ ఇలా కట్టేవాళ్ళు ఇప్పుడు మళ్ళీ అవే ప్రిఫర్ చేస్తున్నారు, జ్యువెలరీ అయినా sarees అయినా. టోటల్ చెక్స్ అండ్ బుటీస్ వచ్చేసాయి. బార్డర్ కూడా చిన్నగా ఇచ్చారు క్యూట్గా. ఇవి లెహెంగాస్కి కూడా బాగుంటాయి. ఎలాగో శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఇది పళ్ళు అండ్ ఇదంతా బ్లౌజ్ అండి. ప్లెయిన్లో కలనేత బ్లౌజ్ వచ్చింది, లెహెంగాస్కి అయినా బాగుంటుంది ఇది. సో ఇది వచ్చేసరికి కంప్లీట్ శారీ లుక్. కట్టుకుంటే చాలా బాగా అనిపించేస్తారు. సో నెక్స్ట్ కలర్ అండి, మంచి pink and maroon colour combination తో వచ్చేస్తుంది. ఇది కూడా all over creepers and different colour. Photos కి అలా బాగా కనిపించేస్తాము. అండ్ టూ సైడ్స్ బార్డర్ ఈక్వల్ గా వస్తుంది శారీకి, అదే హైలైట్. శారీ అంతా ఇలా ఉంటుందండి లుక్. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇలా డార్క్ మరూన్ లో ఈ స్టైల్లో ఇచ్చారు. అండ్ దీనికి కాంట్రాస్ట్ లోనే బ్లౌజ్ డార్క్ మరూన్. సో ఇది కూడా కట్టించుకున్న తర్వాత చాలా బాగుంటుంది. జస్ట్ 2599 అండి ఇది. అండ్ నెక్స్ట్ వెరైటీ టిష్యూస్లోనే చిన్ని బార్డర్తో వచ్చేస్తుంది. White and blue colour, white కూడా కాదు, కొంచెం క్రీమిష్ బేస్లో వస్తుంది శారీ. ఇది స్లాంటింగ్గా వచ్చింది డిజైన్, క్రీపర్స్ అలా ఇవ్వకుండా కొంచెం డిఫరెంట్గా ఇచ్చేసారు. ఆల్ ఓవర్ శారీ లుక్ ఇది. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ అండి, టిష్యూలోనే వస్తుంది బ్లౌజ్ కూడా. లైట్ వెయిట్ ఉంటాయి, రఫ్గా ఏం అనిపించవు టిష్యూస్ అయినా. అండ్ నెక్స్ట్ వన్ ఇది రేషంలో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ వీవింగ్ అండి, మంచి రోజెస్ ఇచ్చారు. Maroon and green traditional colour.
ఇలా పళ్ళు అయితే కొంచెం కొన్నిటికి పెద్దగా వచ్చింది, కొన్నిటికి చిన్నగా. సో ఇట్లా మీడియం రేంజ్ లో వచ్చింది. ఇది మ్యాంగో బుటీస్ వచ్చేసాయి ఆల్ ఓవర్. అండ్ శారీ అంతా క్రీపర్స్. అండ్ శారీ రన్నింగ్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ లోనే వస్తుందండి ఇది. సో నెక్స్ట్ వన్ అండి, మంచి గోల్డెన్ కలర్ లో వచ్చిందనమాట. ఇది ఎక్కువ బ్రైడ్స్ ఇప్పుడు బాగా ప్రిఫర్ చేస్తున్నటువంటి కలర్ కాంబినేషన్. అండ్ ఈ ప్రైస్ రేంజ్ లో ఇలాంటివి అనేది దొరకడం చాలా కష్టమే బయట మనకి. సో కలర్ కాంబినేషన్ అయితే ఇది ఉంది, golden and light cream shade తో వస్తుంది. పళ్ళు మ్యాంగో షేప్ తో ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి కంప్లీట్ శారీ లుక్ చాలా బాగుంది, కట్టుకుంటే ఇంకా బాగుంటుంది ఇది. దీనికి బ్లౌజ్ అండి ఇలా వస్తుంది, గోల్డెన్ కలర్ టిష్యూలో. సో హోల్సేల్ ఎవరికైతే కావాలి అనుకుంటున్నారో మనం ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ చూపిస్తున్నాము ఈ ప్రైస్ రేంజ్ లోనే. మీరు ఈజీగా 1000 రూపీస్ వేసుకున్నా కానీ sale చేసుకోవచ్చు, మంచి ప్రాఫిట్స్ వస్తాయి. హోమ్ నుంచి ఎవరైతే sale చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి బెస్ట్ ఆప్షన్స్ అనమాట. సో ఇంత క్వాంటిటీ ఉంది, ఇన్ని వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు. సో ఒకసారి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది ఎలా ఉన్నాయి క్వాలిటీ అదంతా అనేది. అండ్ నెక్స్ట్ కలర్, సో ఇది వచ్చేసి light peach pink and blue colour. So ఇలా వస్తుందండి శారీ అంతా, complete sari look, blue and peach. పళ్ళు అయితే చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ మీద కూడా ప్లెయిన్ ఇవ్వకుండా బుటీస్ ఇచ్చారు. సో కొన్ని ప్లెయిన్ వస్తున్నాయి, కొన్ని చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. అండ్ కొన్ని వచ్చేసరికి మనకి heavy butis. And all over sari ఇలా వస్తుంది. ఇదండి 2599 ఫ్లాట్ ప్రైస్. మీకు జస్ట్ మనకి ఇట్లా సీ కౌంటర్ ఏదైతే ఉందో దాంట్లో పెట్టే శారీ అంతా కూడా 2599కి. ఆషాఢం ఎన్ని రోజులు ఉంటుందో ఆషాఢం వరకు ఈ ఆఫర్ కంటిన్యూ అవుతుందండి. బట్ కొంచెం ఫాస్ట్గా రండి, మంచి మోడల్స్ అన్ని ముందే అయిపోతూ ఉంటాయి. ఇది కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది వైన్ అండ్ ఆనియన్ పింక్ కలర్లో మధ్యలో అంతా ఇలా పికాక్ బుటీస్ వచ్చాయి. చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్.
బనారస్లో కంచి.
బనారస్లో కంచి పట్టు అండి. కంప్లీట్ శారీ లుక్ ఇది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, లైట్ ఆనియన్ పింక్ కలర్ ఇది. అండ్ బ్లౌజ్ అండి ఇది చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది, చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా most trending కలరే. టిష్యూస్లో అయితే ఇవి ఎక్కువ ఎక్కువ పెట్టి కొనేస్తున్నాం బయట మనము. ఇది వచ్చేసి lavender colour and reddish combination తో వస్తుంది. కంప్లీట్ పళ్ళు అయితే చాలా పెద్దగా వచ్చింది పళ్ళు పార్ట్. అండ్ రిమైనింగ్ శారీ అంతా మనకి ఇదే కలర్లో వస్తుందండి. లైట్ చిల్లీ రెడ్ అని చెప్పొచ్చు శారీ అంతా ఇది. సో మెయిన్ కలర్ కాంబినేషన్ అయితే బాగా సెట్ చేసి ఇచ్చారు. అండ్ బార్డర్ కూడా టోటల్ వీవింగ్ లో వచ్చేస్తుంది. వన్ సైడ్ కడి border, one side weaving. And blouse ఇలా వస్తుంది బ్రొకేడ్ లో. జస్ట్ 2599. shopping కూడా చేస్తారు ఆల్ ఓవర్ the India.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి wine and sorry dark maroon and green కలర్లో. ఇది కూడా మనకి బనారస్ వచ్చేసి విత్ కంచి పట్టు వస్తుందండి. చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్. గ్యాప్ బార్డర్ వస్తుంది కింద, పైన కూడా టోటల్ వీవింగ్లో ఇచ్చారు. కంప్లీట్ లుక్ డిఫరెంట్ అండి ఇదైతే. అండ్ పళ్ళు ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ గ్రీన్ కలర్లో. ఇంకా వీటిలో కూడా చాలా ఉన్నాయి మోడల్స్, కలర్స్ కానీ డిజైన్స్ కానీ మారుతూ ఉంటాయి. మనం అంతా చూపించలేం కాబట్టి కౌంటర్ అంతా మీకు అసలు ఏమేమి దొరుకుతాయి అనేది ఒక ఐడియా ఇస్తున్నాం అంతే. సో ఎవరికైనా రిఫర్ చేయొచ్చు, ఫ్యామిలీ కానీ రిలేటివ్స్ కానీ అట్లాగా తీసుకుని రండి. సో ఆషాఢం కన్నా ముందే కొనుక్కుంటే మీకు ఆ టైంకి వచ్చేసరికి లిమిటెడ్ అయిపోతాయి కలెక్షన్స్, మళ్ళీ మంచి దొరకలేదే అని ఫీల్ అయిపోతూ ఉంటాము. Green and purple magenta pink, ఇది మొత్తం కూడా ఇలా వీవింగ్ వచ్చేస్తుంది, థ్రెడ్ వీవింగ్లో. పళ్ళు, బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. అండ్ శారీ అంతా వచ్చేసి ఇది మంచి కలర్ కాంబినేషన్, ఇది కూడా లైట్ అండ్ డార్క్ కలర్లో. Next one peach pink, light baby pink with yellow. ఈ కలర్ రాలేదు ఇంతవరకు. అండ్ మధ్యలో అక్కడక్కడ మనకి గోల్డెన్ షైన్ కనిపిస్తూ ఉంది కదా. ఎల్లో థ్రెడ్ వీవింగ్ కూడా ఇచ్చారు. బ్రైట్ ఎల్లో కలర్ ఇది, bright yellow and pink colour. పళ్ళు. సో ఇదంతా వచ్చేసి శారీ అండి. బ్లౌజ్ కంప్లీట్ శారీ లుక్ ఇలా వస్తుంది. లైట్ కలర్స్ కొంచెం డిఫరెంట్గా స్టైల్ చేయాలి అనుకుంటే ఇది బాగుంటుంది. నెక్స్ట్ వన్ అండి, కొంచెం సింగిల్ టోన్లో వచ్చింది ఇదైతే. ఇది కూడా బనారస్ ఫ్యాబ్రిక్ అనమాట. Total dark green, bottle green కలర్లో with zari, golden zari weaving sari ఇది. చాలా రాయల్గా అనిపిస్తుంది కట్టుకుంటే మాత్రం. గ్యాప్ బార్డర్తో వస్తుందండి. కంప్లీట్ శారీ లుక్ ఇది. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు కూడా total green colour and golden colour వీవింగ్తోనే. And blouse ఇలా వస్తుంది. బ్రొకెట్లో టోటల్ జరీలో వచ్చేస్తుంది ఇది. సేమ్ ప్రైస్ అండి, 2599 ఓన్లీ. వీటిలో కలర్స్ ఉండొచ్చు, లేదనుకుంటే మీకు ప్యాటర్న్స్ కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి. మీ షాప్కి విజిట్ చేసినట్లయితే ఇంకా చూసుకోవచ్చు models. Grey colour with dark green, ఇలా మ్యాంగో బుటీస్ వస్తాయి ఆల్ ఓవర్ శారీ. అండ్ ఇదంతా ఫ్లవర్ షేప్లో వచ్చిందండి, golden zari and thread zari. ఇది బ్లౌజ్ గ్రీన్ కలర్లోనే. అండ్ శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి క్లియర్గా, మీకు ఓవరాల్గా చూపిస్తున్నాము శారీ అంతా ఎలా ఉంటుందో ఓపెన్ చేశాక. మీరు అవి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయొచ్చు. అండ్ ఇవి వచ్చేసరికి టిష్యూలో, టిష్యూ పట్టు.
చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్. అండ్ అన్నీ ఒకటే ప్రైస్ రేంజ్ అండి. మీకు సైజెస్ ఇష్యూ అని లేకపోతే ఇంకొకటి ఇంకోటి ఏం లేదు. చూసామా, నచ్చిందా తీసుకుందామా. అండ్ ఇదంతా కొంచెం ఫారెస్ట్ థీమ్ లాగా వచ్చింది. పికాక్స్, ఎలిఫెంట్స్, డియర్స్ ఇట్లా అన్ని. Pink and maroon combination sari అంతా ఇది. శారీ పళ్ళు పాటు ఇలా వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ చాలా బాగుంది డార్క్ కలర్లో. అండ్ దీంట్లో కలర్స్ ఇప్పుడు చూద్దాము. ఇది వచ్చేసి రెడ్ అండ్ గ్రీన్ అండి, traditional colour again same design అన్నమాట. ఇవన్నీ ఇంకా కలర్ మాత్రమే మారుతుంది అంతే. రెడ్ అండ్ గ్రీన్ ఓపెన్ చేస్తే చాలా బాగుంది. అండ్ ఇదంతా పళ్ళు, పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్లో వస్తుంది. బార్డర్ కలర్లోనే అండ్ పళ్ళు కలర్లోనే బ్లౌజ్ అంతా వచ్చేస్తుందండి మనకి. దీంట్లోనే ఇంకొక షేడ్ వచ్చేసి red and cream colour, cream light pista green అని చెప్పొచ్చు. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. అండ్ పళ్ళు, ఇది పళ్ళు అండ్ రెడ్ కలర్లోనే బ్లౌజ్ కూడా. స్క్రీన్ షాట్స్ తీసుకోండి క్లియర్గా. సో మీరు వాకిన్ అయ్యేటప్పుడైనా కానీ ఆ స్క్రీన్ షాట్ చూపిస్తే మనకి అదే టైప్లో sarees చూపిస్తారు. లేదా టిష్యూ పట్టులో కానీ మీరు బనారస్లో కానీ అట్లా విడిగా అడిగినా కానీ చూపిస్తారు. దాంట్లోనే blue and red colour combination. Border అయితే ఆల్మోస్ట్ రెడ్ వచ్చేస్తుంది, పైన శారీ కలర్ మారుతూ ఉంది, dark blue and red colour. And ఇదంతా బ్లౌజ్ అండి, పళ్ళు విత్ బ్లౌజ్. కొన్ని అన్ని టిష్యూస్లోనే ఇంకా చాలా వెరైటీ ఉంది, బట్ మీకు లిమిటెడ్గానే చూపిస్తున్నాము. సో ఇది వచ్చేసి లైట్ సీ గ్రీన్కి dark green combination. And all over sari అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఇలా సర్కిల్ డిజైన్స్, ట్రీ డిజైన్ వచ్చింది థ్రెడ్ వీవింగ్లో. అండ్ బ్యాక్గ్రౌండ్ అంతా సిల్వర్ జరీ వీవింగ్ అండి, బార్డర్స్ మాత్రం గోల్డెన్ జరీలో ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్ శారీ అండ్ పళ్ళు, బ్లౌజ్. ఇవన్నీ 2599 రూపీస్లోనే వచ్చేస్తుంది. ఫ్లాట్ ప్రైస్, మీకు శారీ మీద ఏ ప్రైస్ ఉన్నా కానీ మనకి ఫ్లాట్గా 2599లోనే వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి వన్ మోర్ షేడ్ అండి, blue and light green colour border, purple అని కూడా చెప్తాము. సేమ్ డిజైన్, కలర్ ఒక్కటే మారుతుంది అంతే. బార్డర్ కలర్ అయితే చాలా లైట్గా ఇచ్చారు, శారీ డార్క్గా వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా అన్నిటికీ క్లారిటీగా చూపిస్తున్నాము. అండ్ రిమైనింగ్ శారీ అంతా మనకి ఇలానే వచ్చేస్తుంది. లిమిటెడ్ టైం అండి, ఆషాఢం అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు కానీ మనకి sale స్టార్ట్ అయింది. మీరు బెస్ట్ కలెక్షన్ పిక్ చేసుకోగలరు ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు. గ్రీన్ కలర్కి light border, dark green and light green కలర్లో లేదా బ్లూ అని చెప్పొచ్చు. అండ్ ఇది బ్లౌజ్.
శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. ప్రతి దీంట్లో వచ్చేసరికి 4 4 షేడ్స్ ఉన్నాయి. ఇది వన్ మోర్ కలర్, ఇలా లైట్ బార్డర్ అండి. అండ్ పళ్ళు, బ్లౌజ్. సో ఇవే కాకుండా మనకి ఇంకా వచ్చేసి సేమ్ టిష్యూస్లోనే కొంచెం లీఫీ డిజైన్ వచ్చింది. ఇవైతే చాలా సాఫ్ట్ ఉంది fabric. Dark purple with cream colour combination ఇది ఇలా వస్తుంది. శారీ అంతా ఇదే లీఫ్ ప్యాటర్న్తో వస్తుంది. అండ్ పళ్ళు చూసినట్లయితే ఇలా ఉంటుందండి. ఇదేమో బ్లౌజ్, చాలా లైట్ వెయిట్గా షైనీగా ఉంటుంది కట్టుకున్నప్పుడు. జస్ట్ 2599 రూపీస్లో వచ్చేస్తుందండి శారీ అంతా. లెహెంగాస్కి అయితే పర్ఫెక్ట్. ఇవి ఎక్కడెక్కడ మీరు వెతికి తీసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ హోల్సేల్ వాళ్ళు కూడా హోల్సేల్ దగ్గరికి వెళ్ళి వెతుక్కొని తెచ్చుకునే కన్నా ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ ఎక్స్ట్రా పడిపోతాయి. మీరు డైరెక్ట్గా ఇది KPHBలోనే ఉంది కాబట్టి వాకిన్ అయ్యి తీసుకోవచ్చు అండి. గ్రీన్ అండ్ పర్పుల్ కలర్ ఇదైతే మధ్యలో చూస్తే గ్రీన్ కలర్ ఫ్లవర్స్ కూడా వచ్చాయి. అండ్ ఇది పళ్ళు, చాలా పెద్దగా వచ్చింది పళ్ళు. బ్లౌజ్ దీంట్లో ఇదైతే ఇంకా బ్యూటిఫుల్గా ఉందండి. Green and purple, light green, parrot green colour. శారీలో కూడా వీవింగ్ అనేది 2 డిఫరెంట్ స్టైల్స్లో ఇచ్చారు. టోటల్ థ్రెడ్ వీవింగ్ ఒకటి, బార్డర్ థ్రెడ్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా శారీ ఓవరాల్ ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ చాలా సాఫ్ట్ ఉంది. మగం వర్క్స్ కానీ ఎవరైనా ప్రిఫర్ చేయొచ్చు. అండ్ దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్కి రెడ్డిష్ కాంబినేషన్ ఇచ్చారు. టిష్యూ కాబట్టి టిష్యూలో gold మిక్స్ అవుతుంది కదా, అందుకే ప్యూర్ రెడ్ రాదు, కొంచెం మిక్స్లో వస్తుంది అనమాట. లైట్ గోల్డెన్ జరీ అండ్ ఇదంతా పళ్ళు అండి. ఇది బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి. సో ఇది వచ్చేసి రెగ్యులర్గా sale చేసే ప్రైస్ 4 అలా sale చేసేటువంటిది. ఇక్కడ ఇప్పుడు మనకు ఆఫర్లో 25కి పెట్టారండి. అండ్ ఈ video నుంచి ఈ ప్రైజెస్ అప్లికబుల్ అవుతాయి. Pink and light blue colour అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ కూడా. సో లైన్స్ వచ్చేసి మధ్యలో బంచ్ వచ్చి కింద బార్డర్లో మళ్ళీ క్రీపర్స్ వచ్చేసి చాలా బాగుంది శారీ అయితే. చూసిన వాటి అన్నింటిలో కల్లా వేరుగా కొంచెం. అండ్ ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి కంప్లీట్ శారీ లుక్ ఇదండి.
లైట్గా, సో నైట్ టైం కట్టుకున్నా కూడా బాగుంటుంది. జస్ట్ 2599 ఈ video నుంచి. అండ్ ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి ఇది లైట్ బ్లూ అండ్ డార్క్ పింక్లో వస్తుంది బార్డర్. ఆల్ ఓవర్ వచ్చేసి బర్డ్స్ డిజైన్ ఇది, కంప్లీట్ బర్డ్స్ అండ్ సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్. పళ్ళు అండి ఇది. దీంట్లోనే బ్లౌజ్ కాంట్రాస్ట్ బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ 2599 రూపీస్ ఓన్లీ. సో మనకి ఆషాఢం ఎప్పటి వరకు ఉంటుందో ఆషాఢం మంత్ అంతా ఈ sale నడుస్తుంది. సో మళ్ళీ ఆఫర్ మీకు కలెక్షన్స్ కానీ అప్డేట్ చేస్తూనే ఉంటారు. సో మనకి కౌంటర్ అంతా ఉంది కదా, కౌంటర్లో ఉన్న శారీ మీరు ఏది Pick చేసుకున్నా 2599 రూపీస్కి వచ్చేస్తుందండి. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, video కాల్ ఫెసిలిటీ క్లియర్గా చూసుకోవచ్చు. ఇవే కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయొచ్చు. అండ్ లేదా వాకిన్ అవ్వండి, ఇంకా కలెక్షన్స్ మీరు చూసుకోవచ్చు, పర్చేస్ చేయొచ్చు.